భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 308 యొక్క వివరణ. రాజ్యాంగంలో స్థానం. భాగం 14 కేంద్రం మరియు రాష్ట్రాల పరిధిలోని సేవలు గురించి వ్యవహరిస్తుంది. అధ్యాయం 1 ప్రత్యేకంగా సేవలు కి సంబంధించినది. ఆర్టికల్ 308 యొక్క కంటెంట్. ఇది పార్ట్ 14 సందర్భంలో రాష్ట్రం యొక్క నిర్వచనాన్ని అందిస్తుంది. సందర్భం వేరే విధంగా అవసరమైతే తప్ప రాష్ట్రం అనే పదం జమ్మూ మరియు కాశ్మీర్ రాష్ట్రాన్ని కలిగి ఉండదని ఇది పేర్కొంది. ఆర్టికల్ 308 యొక్క విశ్లేషణ. పార్ట్ 14 యొక్క పరిధి. పార్ట్ 14 articles 308 నుండి 323 వరకు యూనియన్ మరియు రాష్ట్ర ప్రభుత్వాల కింద ప్రభుత్వ ఉద్యోగుల నియామకం, సేవా పరిస్థితులు మరియు క్రమశిక్షణా చర్యలకు నియమాలను నిర్దేశిస్తుంది. ఇది పబ్లిక్ సర్వీస్ కమిషన్లు, యూపీఎస్సీ, రాష్ట్ర పిఎస్సీలు మరియు పౌర సేవకులకు రక్షణలను కలిగి ఉంటుంది. జమ్మూ మరియు కాశ్మీర్ మినహాయింపు చారిత్రక సందర్భం. వాస్తవానికి జమ్మూ మరియు కాశ్మీర్ ఆర్టికల్ 370 కింద ప్రత్యేక హోదాను కలిగి ఉంది. ప్రభుత్వ సేవలతో సహా అనేక రంగాలలో స్వయం ప్రతిపత్తిని ఇచ్చింది. దీని కారణంగా ఆర్టికల్ 308 జమ్మూ మరియు కాశ్మీర్ను పార్ట్ 14లో రాష్ట్రం నిర్వచనం నుండి మినహాయించింది. రాష్ట్రానికి దాని ప్రజా సేవలను నియంత్రించే దాని స్వంత చట్టాలు ఉన్నాయి. ఆర్టికల్ 370 రద్దు ప్రభావం 2019 ఆగస్టు 5, 2019న భారత ప్రభుత్వం ఆర్టికల్ 370ని రద్దు చేసి జమ్మూ మరియు కాశ్మీర్ ప్రత్యేక హోదాను రద్దు చేసింది. జమ్మూ మరియు కాశ్మీర్ పునర్వ్యవస్థీకరణ చట్టం 2019 జేకేను శాసనసభతో కూడిన కేంద్రపాలిత ప్రాంతంగా మరియు లడఖ్ను ప్రత్యేక కేంద్రపాలిత ప్రాంతంగా చేసింది. ఫలితంగా పార్ట్ 14లోని అన్ని నిబంధనలు ఆర్టికల్ 308తో సహా ఇప్పుడు జమ్మూ మరియు కాశ్మీర్కు కూడా పూర్తిగా వర్తిస్తాయి. ముగింపు. 2019కి ముందు ఆర్టికల్ 308 జమ్మూ మరియు కాశ్మీర్ను దాని ప్రత్యేక హోదా కారణంగా పార్ట్ 14 నిబంధనల నుండి మినహాయించింది. 2019 తర్వాత మినహాయింపు అసంబద్ధంగా మారింది, ఎందుకంటే జేకే ఇప్పుడు ఏదైనా ఇతర కేంద్రపాలిత ప్రాంతం వలె పరిపాలించబడుతోంది. భారత సంవిధానము భాగము 14 సంఘమునకు మరియు రాజ్యములకు అధీనమైన సేవా వర్గములు. అధ్యాయము 1 సేవా వర్గములు. ఆర్టికల్ 308 అర్థాన్వయము. ఈ భాగములో సందర్భము అన్యథా అపేక్షించిననే తప్ప రాజ్యము అను పదమునందు జమ్మూ కాశ్మీరు రాజ్యము చేరియుండదు.
The Constitution of India. Part 14. Services under the Union and the States. Chapter 1, Services. Article 308. Interpretation. In this part, unless the context otherwise requires, the expression state does not include the state of Jammu and Kashmir.